ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. బీరకాయ ముక్కలు మీకు ఇష్టం ఉంటే పొట్టుతో కూడా తీసుకొని వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పైన ఉన్న పొట్టును తీసేసుకున్నాను, బట్ పొట్టుతో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బీరకాయ ముక్కలు ఒక 60% వేగిన తర్వాత ఇందులో పెద్ద సైజులో ఉండే 2 టమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా పసుపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టమాటోలు మెత్తపడే వరకు కూడా మనం బాగా కుక్ చేసుకోవాలండి. సో టమాటోలు బాగా మెత్తబడితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలకి చూడండి టమాటోలు అన్నీ మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. సో దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకోవాలండి. సో చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కావాలనుకుంటే పోపును వేసుకోవచ్చు. నేనైతే పోపు వేసుకోవడం లేదండి, ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఈసారి మీరు కూడా.